Hi, this is Neha. Please subscribe Chandika World. Hi, this is Neha. Please subscribe Chandika World.
ఈ భూమి మీద ఎవరి జీవితమైనా వారు జీవించిన కాలంలోని సామాజిక, రాజకీయ, కుటుంబ మరియు భౌగోళిక సమిష్టి పరిస్థితుల సంయుక్త కలయికకు ఖచ్చితంగా లోబడి ఉంటుంది. డెస్టినీ అంటే ఇదేగా. ఆ పరిస్థితులకు లొంగిపోవటం లేదా ఎదురు తిరిగి పరిస్థితులను మార్చగలగటం ఫ్రీవిల్. అయితే ఏ పరిస్థితులను మనం మార్చగలమో, ఏ పరిస్థితులను మార్చటం మనకు సాధ్యం కాదో తెలిసి ఉండటం వివేకం. ఇది గురుగ్రహ కారకత్వం. మార్చగలిగిన పరిస్థితులు కూడా సునాయాసంగా ఏమీ మారవు. ఇందుకు ధైర్యము, కార్యదీక్ష, ఓర్పు, నేర్పులతో కూడిన నిరంతర శ్రమ తప్పనిసరి. ఇందు ధైర్యమునకు రవి, కార్యదీక్షకు కుజుడు, ఓర్పుకు చంద్రుడు, నేర్పుకు బుధుడు, నిరంతర శ్రమకు శని కారకులు. ఇలా అప్రమత్తంగా ఉంటూ ఇంటా బయట నలుగురితో ఆత్మీయంగా మెలగుతూ మెళకువగా జీవించగలిగితే నిత్య సంతోషమే. ఈ సంతోషానికి కారక గ్రహం శుక్రుడు. ఇంతా చేస్తే మనమంతా తెలుసో తెలియకో అర్హతను మించి ఆశపడతాం, మాయకు లోబడి రాగద్వేషాలతో సతమతమవుతుంటాం. ఈ ఆశకు మాయకు రాహువు కారక గ్రహం. జాతక చక్రంలో రాహువుకు సమసప్తకంలో కేతువు స్థితి తప్పనిసరి. చీకటి వెలుగుల సుఖదుఖాల సమ్మిళితమైన ఈ జీవితంలో నిరాశ నిట్టూర్పులు తప్పవు, ఒంటరితనం వైరాగ్యము తప్పవు. వీటికి కేతువు కారక గ్రహం. ఏది ఏమైనా మన జీవితాలలో అనివార్యంగా ఉంటున్న అష్టవంకరలను సరిచేయగలవాడు శంకరుడు ఒక్కడేనని మనవి చేస్తూ ముగిస్తున్నాను. మీ అందరికీ కార్తీక మాస శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ని దని సని ద మ మ గ రి ద ని రి స రి దోం ద న ద రి దోం ద న దిం దోం ద న దిం దోం ద నా.